Welcome to N M L news channel. Amaravati విజయవాడలో హరిత బెర్మ్ పార్క్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జానపద కళలు మరియు సృజనాత్మక అకాడమీ చైర్మన్గా శ్రీ వంపూరు గంగులయ్య గారు బాధ్యతలు చేపట్టే క్రమంలో రాష్ట్ర మంత్రి శ్రీ కందుల దుర్గేష్ గారు ప్రమాణ స్వీకారం చేపించారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా హాజరైన జనసేన పార్టీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు, జనసేన రాష్ట్ర కార్యదర్శి పిసిని చంద్రమోహన్ మాట్లాడిన నేపథ్యంలో అభినందనలు తెలియజేసినారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ముఖ్య నాయకులు, ఎమ్మెల్యే విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు Panchakarla Ramesh Babu, A P S R T C zonal chairman Reddy Appalanaidu, J S P రాష్ట్ర కార్యదర్శి అమిశెట్టి వాసన్న, జేఎస్పీ జిల్లా అధ్యక్షులు బండ్రెడ్డి రామకృష్ణ, ఏపీటీఎస్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మహంతి రమణారావు, జేఎస్పీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా కమిటీ నాయకులు తాలాబత్తుల పైడిరాజు, ఆటో జానీ, మత్స పుండరీకం, విజయవాడ బీజేపీ నాయకులు ఉమామహేశ్వరరావు, టీడీపీ ముఖ్య నాయకులు, బీజేపీ ముఖ్య నాయకులు హాజరై శాలువాలతో పుష్పగుచ్చాలతోనూ ఘనంగా సత్కరించారు.